హాయ్ అండి, నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో millets powderని ఎలా కుక్ చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఈ పౌడర్ పిల్లలకి కాదు పెద్దలకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ millets powder drink రోజు ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే ఎన్నో రోగ నిరోధక వ్యాధులను నివారిస్తుందన్నమాట. ఈ millets powderని పిల్లలకి సిక్స్ ప్లస్ మంత్స్ నుండి ఎన్ని ఇయర్స్ వరకు అయినా పిల్లలు పెద్దలు ఎవరైనా రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ప్రోటీన్ అండ్ ఫైబర్ డెఫిషియన్సీని తక్కువ చేయవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని షెర్రీ ఎలా తయారు చేసుకోవాలో పిల్లలకి తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్లోకి ముందుగా మనం home made millets home made millet పౌడర్ని టూ టేబుల్ స్పూన్స్ ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ వేసాక మంచిగా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఉండలు కట్టుకోకుండా ఉండేంతలాగా మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కలుపుకోవాలి. మనం ఉడికేటప్పుడు డైరెక్ట్గా పిండి వేసుకున్నామంటే అది మొత్తం షెర్రీ అనేది ముద్దులాగా గట్టిగా అయిపోతుంది. అప్పుడు తినడానికి మనకి పనికిరాదండి. సో ఎప్పుడైనా కానీ మనం పిండిని వాటర్లో వేసి మంచిగా పిండి కలిసే వరకు నీళ్ళల్లో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఇంకో పక్కన స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక గిన్నె తీసుకొని అందులో ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒక రెండు రాళ్ళు ఉప్పు వేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుతూనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమంటే అడుగంటకుండా ఉంటుంది. అడుగంటిందంటే మొత్తం వేస్ట్ అయిపోతుందండి, మాడిపోయి. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కల్లా మనకి పిండి అనేది థిక్నెస్ తెలుస్తుంది, అందులో కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అవడం మనం చూస్తాం. ఇలా అవుతూ ఉన్నప్పుడు కూడా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటకూడదు. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మనం కన్సిస్టెన్సీని ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం వేడి నీరు కా మీకు గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వేడి నీరు యాడ్ చేశారంటే కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలుసగా వస్తుంది. లేదా కొంచెం నీళ్ళుగా ఉంది అంటే ఇంకో ఫైవ్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉన్నట్లయితే గట్టిగా అవుతుందండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీ నాకు సరిపోయింది. సో నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన సర్వ్ చేసుకున్నాను. ఇలా మనం సర్వ్ చేసుకున్న షెర్రీని పిల్లలకి రోజు తినిపించినట్లయితే చిన్న పిల్లల్లో బోన్ స్ట్రెంత్ అనేది చాలా పెరుగుతుంది.